మేము మెట్టు మార్గం నుంచి వస్తుంటే మాకు రమేష్ అన్నయ్య గారు పరిచయం అయ్యారు. మా ఆయనతో కలిసి వస్తుంటే మాకు మార్గ మధ్యంలో ఇన్ని మెట్లు ఎక్కుతుంటే అసలు అలసటే రాలేదు, చాలా బాగుంది.
So guys, welcome our channel. So Ramesh star. So అండి, నేను ఈ మధ్య కాలంలో రీసెంట్గా 1.5 మంత్ అవుతుంది నేను తిరుపతికి వెళ్ళి. సో అయితే నేను ఎప్పుడూ మెట్టు మార్గంలో వెళ్ళలేదండి. కాలినడక అంటే అలిపిరి దగ్గర నుంచి నేను వెళ్ళడం జరిగింది. సో నేను ఈ ఫస్ట్ టైము శ్రీవారి మెట్టు ఎక్కడం జరిగింది. దాని అనుభవాలు నేను మీకు షేర్ చేయించుకోవాలనుకుంటున్నాను. నేను ఫస్ట్గా అలిపిరి నుంచి మనకు ఫ్రీ బస్సులు, శ్రీవారి బస్సులు దొరుకుతాయండి. అక్కడ ఫ్రీగా నేను అలా వెళ్ళాను. దారి మధ్యలో మనకి అక్కడ ఒక టిఫిన్ సెంటర్ నాకు కనపడింది. వాళ్ళు అక్కడ ఆపి టిఫిన్ చేసుకొని మళ్ళీ మనం బస్సులో ప్రయాణం చేయడం జరిగిందండి. ఇక్కడ టిఫిన్ మాత్రం చాలా బాగుంది. మీరు ఎప్పుడైనా వస్తే ఇక్కడ చూడొచ్చు. సో అలాగే నేను ఇక్కడ దిగాక మళ్ళీ నెక్స్ట్ శ్రీవారి మెట్టుకి స్టార్ట్ అయిపోతున్నాను. సో ఫ్రెండ్స్, నేను మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. మనం తిరుపతికి రావడం వరకే అండి మనకు ఖర్చు. తిరుపతిలో వచ్చాక అన్నీ మనకు ఫ్రీ సౌకర్యాలు ఉంటాయి. ఆ సౌకర్యాలు మీకు చెప్పాలనుకుంటున్నాను. సో శ్రీవారి మెట్టుకు రావాలనుకుంటే మనకు రైల్వే స్టేషన్ నుంచి ఫ్రీ బస్సులు, శ్రీవారి బస్సులు ఉన్నాయండి. అక్కడ నుంచి మనం ఇక్కడికి చేరుకోవచ్చు. నేను ఇందాకే ఆ బస్సులో రావడం జరిగింది. ఇలాగే ఇక్కడ వచ్చాక ఇలా మనకు ఫ్రీగా తలనీలాలు, మనం ఎప్పుడు గుండు చేయించుకోవాలంటే ఇక్కడ చేసుకోవచ్చు అండి. ఇలాగే మనకు దర్శనం టికెట్ ఇలా ఇక్కడే ఇస్తారు. సో నేను దర్శనం టికెట్ తీసుకోవడం జరిగింది. అలాగే మనం కొండకి వెళ్తుంటే బిఫోర్గా మనకు అక్కడ కొబ్బరికాయలు దొరుకుతాయండి. ఇక్కడ మనము వచ్చేసి కొబ్బరికాయ కొట్టుకొని శ్రీనివాసుని మంచిగా మొక్కి తర్వాత ఇక్కడ చూస్తుంటే గోవిందా గోవిందా, సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి అమ్మవారు పద్మావతి గారు వాళ్ళు ఇద్దరు కలిసి ఎక్కిన మెట్టు అండి శ్రీవారి మెట్టు.
గోవిందా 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 గోవిందా
అందుకే మనకి దీనికి పేరు వచ్చి శ్రీవారి మెట్టు అని చెప్పేసి చెప్పడం జరిగిందండి. ఇక్కడ నుంచి మనకు 1.5 2.1 కిలోమీటర్స్ ఉంటుందండి. మనకి 2322 మెట్లు ఉన్నాయండి. మనము ఎక్కడ కాలినడక అంటే నడుచుకుంటూ వెళ్ళేది ఏమి ఉండదండి. పైకి వెళ్ళడమే, మెట్లు ఏటువాళిగా పైకి ఉంటాయండి. మనకు కొద్దిగా అలసిపోయినట్టుగా ఏముండదు. ఆ భగవంతుడు మనని నడిపిస్తాడని చెప్పేసి నేను అనుకుంటున్నాను. సో దారి మధ్యలో మనం వెళ్తూ ఉంటే మనకి లెఫ్ట్ సైడ్లో గోవింద హరి గోవింద ఈ నామాలన్నీ మనకి స్పష్టంగా కనపడతా ఉంటాయండి.
కృష్ణ గోవిందా గోవిందా హరి గోవిందా గోకుల నందన శ్రీ శ్రీనివాస గోవింద గోవింద హరి గోవింద.
దేవుడి పాటలు మాత్రం మనం పైకి వెళ్ళే లోపు ఎన్ని పాటలు, ఎన్ని సంగీతాలు, ఎంత హాయిగా అక్కడ ఉన్న మైక్లు మాత్రం ఎనీ టైం అండి మనకి ప్రశాంతతని ఇస్తాయి.
ఇందాక మనం ఎక్కడం జరిగింది. జస్ట్ ఒక 10 మినిట్స్.
మీరు ఇక్కడ ఇందులో ఈ వీడియోలో గమనించవచ్చు సాంగ్స్ కానీ.
గోవిందా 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 గోవిందా. 400 మెట్ల తర్వాత ఇలా మనకి మండపం వచ్చిందండి. మండపం దగ్గర ఎంచంకా కాసేపు రెస్ట్ తీసుకోవచ్చు. ఫస్ట్ మండపము 420 మెట్లు.
మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పబోతున్నానండి. మీరు లగేజ్ మాత్రం చాలా ఇబ్బంది కదా, మనకి లగేజ్ కౌంటర్ కింద మనకు అక్కడే స్టోర్ చేసుకోవాలండి.
కొండలో నెలకొన్న కోనేటి రాయుడువాడు, నెలకొన్న కోనేటి రాయుడువాడు, కొండలో వెలసిన ఓ ఏడువాడు, కొండలో నెల
ఆ లగేజ్ కౌంటర్ మనం కొండ మీదకి వెళ్ళేలోపు మనకి అక్కడికి వాళ్ళు మరి తెచ్చిస్తారు. మనం ఎక్కిన తర్వాత జస్ట్ ఒక 20 అడుగులు వేసిన తర్వాత మనకి అక్కడ కౌంటర్ ఉంటుంది. మళ్ళీ మన లగేజ్ మనం కలెక్ట్ చేసుకోవచ్చు అండి. Thank you. మనకు దారి మధ్యలో లెఫ్ట్ రైట్ సైడ్లో మనకి డ్రింకింగ్ వాటరు శ్రీవారి దర్శనానికి వెళ్ళే వాళ్ళకి ఏమాత్రం ఇబ్బందులు లేకుండా మనకు వాటర్ ఫెసిలిటీ మాత్రం ఫుల్గా మనకు ఇవ్వడం జరిగిందండి. అక్కడ మనం చూడొచ్చు, ఇక్కడ వాటర్స్ కానీ ఎనీ ట్యాప్స్ కానీ మనకు ఫ్రీ ప్రొవైడ్ చేయడం జరిగింది.
గోవింద
అక్కడక్కడ వాష్రూమ్స్, మనం బాత్రూమ్ వెళ్ళాలన్నా కానీ టాయిలెట్స్ అవన్నీ ఫ్రీగా ఉచితంగా.
గోవిందా గోవిందా, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా, ఆపదల ముక్కలవాడ అనాథ రక్షక గోవిందా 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 గోవిందా.
సో ఫ్రెండ్స్, అయితే ఇప్పుడు మనం టోకెన్, దర్శనం టోకెన్ ఉంటుంది కదా, ఇక్కడ ఎంట్రీ చేసుకోవాలండి. ఇక్కడ ఎంట్రీ చేసుకొని స్టాంప్ కొట్టుకుంటేనే మనకు దర్శనానికి వాళ్ళు అక్కడ పైకి కొండపైకి వెళ్ళాక ఎంట్రీ ఉంటుంది. సో మనం ఇక్కడ చూడొచ్చు అందాలు, ఆ కొండలు. సో మీకు ఇంకొక విషయం చెప్పాలనుకుంటున్నాను. అదే మనకు ఈ ఎంట్రీ మాత్రం మార్నింగ్ 6 o'clock నుంచి ఈవినింగ్ 6 వరకే అండి. మరి మనకు ఈ హార్ట్ అటాక్లు అలాంటి వాళ్ళని మనకు పైకి పంపించడానికి వీలుండదండి. అలాంటి వాళ్ళు దయచేసి మీరు పైకి రావద్దండి. ముఖ్యంగా మెట్టు మార్గం నుంచి రావడం చాలా ప్రమాదకరము అలాంటి వాళ్ళు. అదిగో అక్కడ చూస్తున్నారు కదా కొండ కింద, అక్కడ నుంచి మనం మెట్టు మార్గం నుంచి నడుచుకుంటూ రావడం జరిగిందండి. ఇలాంటి కొండలు, ఇలాంటి వాతావరణము, చక్కటి వాతావరణము, చల్లటి గాలి.
1550 మెట్లు.
ఇప్పటికీ మనం 1500 మెట్లు ఎక్కడం జరిగింది. తర్వాత వచ్చేసి ఇంకా మనకు 2388 మెట్లు అండి. జస్ట్ మనం దగ్గరలో ఉన్నాము. ఇంకా గోవింద గోవింద రావడం జరిగిందండి. Govinda Govinda.
Hi, thank you, thank you very much.
గోవిందా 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 గోవిందా. ఇక్కడ ఇక్కడ చూడాలి, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు. గోవిందా గోవిందా.
సో గైస్, చాలా దిగ్విజయంగా మేము మెట్లు ఎక్కడం జరిగిందండి. ఇక్కడ చిన్న చిన్న పిల్లలు చూశారు కదా ఇందాక, మెట్లు ఎక్కినా మెట్లు ఎక్కినా అంటున్నారు కదా. ఎంత ఆనందంగా ఎంత ఉత్సాహంగా కొండపైకి రావడం చాలా అరుదండి. చాలా ఎంజాయ్గా మేము పైకి రావడం జరిగింది. నాకు మంచి ఒక ఫ్యామిలీ దొరికారని చెప్పేసి నాకు సిస్టర్స్ దొరికారు. వాళ్ళకు మరీ మరీ నేను ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. సో గైస్, పైకి వచ్చాక ఇలాంటి వాతావరణం చాలా బాగుంటుంది ఇక్కడ. సో గైస్, నా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్స్. అదే వీళ్ళ మాటలో మనం విందాం.
అన్నయ్యతో పరిచయం కావడం మాకు చాలా సంతోషంగా ఉంది. అన్నయ్యతో కలిసి రావడం ఇది మాకు చాలా memorable.
Thank you, thank you.
Ramesh star channel. Ramesh star channel. Like, share, subscribe.